ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను నేను. ఇష్యూ బేస్డ్గానే మన మాటలు ఉంటాయి. అంతేగాని ఒక ఇష్యూలో ఒకరికి మద్దతు పలికాం కాబట్టి ప్రతి ఇష్యూలో వారికి మద్దతు పలకం. ఇక్కడ విషయం ఏంటంటే, ఇది చూడండి, నాకు పని దొరక్కపోవటానికి మతమే కారణమేమో. AR రెహమాన్ గారు ఏషియా నెట్ BBC నెట్వర్క్కి ఇచ్చిన దాంట్లో ఆయన చేసిన కామెంట్లు నాకు ఒకటి అనిపిస్తుంది. ఆయనకి మతం కారణంగా అవకాశాలు దొరకలేదట. ఆయనది ఏ మతం అని చెప్పి బొంబాయి సినిమాని ఆదరించారు, ఏ మతం అని చెప్పి జెంటిల్మెన్ కానీ భారతీయుని కానీ ఆదరించారు. 8 ఏళ్లుగా ఆయనకు పని లేదట బాలీవుడ్లో. కేవలం మత వివక్ష ఆధారంగానే నాకు దొరకటం లేదు పని అంటాడు. స్లమ్ డాగ్ మిలియనీర్ కానీ దాని తర్వాత కానీ, అంతెందుకు వెలువెల్ నాయక అని చెప్పేసి మన ఇప్పుడు థగ్ లైఫ్కి కానీ AR రెహమాన్ ఇచ్చిన మ్యూజిక్ అందరూ ఆదరించారు కదా. అంటే అవకాశాలు పొందిన నాళ్ళు పొంది ఆ తర్వాత చివరి దశలో ఇలా మత ఏమంటారు వివక్ష కార్డు మెడలో వేసేసుకుంటే ఎలా రెహమాన్ గారు? ఇది చాలా తప్పు మీరు చేస్తుంది. మీకు అవకాశాలు దొరక్కపోవటానికి కారణం ఇతరులకు అవకాశాలు దక్కటమేమో. ఆ దిశగా ఆలోచించకుండా ఇంకా ఏం మాట్లాడారంటే ఈయన చూడండి, చావా సినిమా విభజనవాదాన్ని అడ్డు పెట్టుకుని సొమ్ము చేసుకుందని. ఒక సినిమా హిట్ అయింది అంటే అది ఎన్నో రకాల అంశాలని ఆధారంగా చేసుకొని హిట్ అవుతుంది. అంత మాత్రం చేత రెహమాన్ గారు ఈ సినిమాలో విభజనవాదాన్ని చూపించారు, నేను ఆయన శౌర్య ప్రతాపాలను చూపిస్తారేమో అనుకొని ఒప్పుకున్నాను అంటే, ఒక మ్యూజిషియన్గా నువ్వు కథ అడుగుతావు, అంగీకరిస్తావు. లేదంటే నాకు ఈ సినిమాకి ఈ మ్యూజిక్ కావాలని అడుగుతారు. అంత మాత్రం చేత ప్రతి అంశంలో మన ఆధిపత్యం కుదరకపోవచ్చు. మీరు కెరీర్ బిగినింగ్లో ఎన్నిసార్లు కథ అడిగి మ్యూజిక్ డైరెక్షన్ చేశారో నాకు తెలియదు, కానీ ఈ రోజున at the end of the day ఈ రోజున నాకు బాలీవుడ్లో మతపరమైన వివక్ష ఎదుర్కొంటున్నాను అంటే ఏం చేయాలి? అంటే అంతకుముందు లేదు, ఇప్పుడు వచ్చింది అంటున్నారా కొత్తగా? ఒకవేళ అది నిజమైతే దానికి ప్రభుత్వాల అధినేతలను కానీ మరొకళ్ళని కానీ తప్పుపట్టండి. ఇప్పుడు కంగనా రనౌత్ దీని మీద స్పందించింది. ఆమె ఏమంటుందంటే ద్వేషంతో కళ్ళు మూసుకుపోయాయి అని. నేను మరీ అంత కఠినంగా అయితే చెప్పను, కానీ విహెచ్పి నేత అయితే అయ్యా రెహమాను, నేను కాషాయ పార్టీకి మద్దతు ఇస్తున్నాను, సినిమా పరిశ్రమలో ఎంతో వివక్షను ఎదుర్కొంటున్నాను, కానీ మీ అంత పక్షపాత ద్వేషపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని ఇన్స్టాగ్రామ్లో చెప్పారట. కరెక్టే. ఇప్పుడు ఆమె బీజేపీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి, బీజేపీ ఎంపీ కాబట్టి ఆమె పట్ల వివక్ష ఉంది. కానీ దానికి పోయి ఒక ఇండస్ట్రీ మొత్తాన్ని, ఇక ఇండస్ట్రీలో నెపోటిజం కానీ లేకపోతే ఈ భజన పరులకి అవకాశాలు దక్కడం కానీ అది వేరే విషయం. కానీ ఈ విక్టిమ్ కార్డు మెడలో వేసుకొని బయలుదేరటం ఏంటి?
రెహమాన్ గారు? నాకైతే అర్థం కాలేదు. AR రెహమాన్ అంటే ఒక మ్యూజిషియన్, ఒక మంచి మ్యూజిక్ ఇస్తే మ్యూజిక్ డైరెక్టర్ అని మాత్రమే మేము అనుకుంటాం. చాలామంది అనుకుంటారు. మతం ఆధారంగా మీకు ఛాన్సులు ఇవ్వకూడదని అనుకుంటే అది వాళ్ళ కర్మ. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు చివరి దశలో నేను ఇప్పటికీ గొప్పగా పాడగలను, నాకు అవకాశం ఇవ్వకపోవడం ద్వారా వాళ్ళే తప్పు చేస్తున్నారు, వాళ్ళే అవకాశాలు కోల్పోతున్నారు అని అన్నప్పుడు కూడా మనం ఒకటే మాట చెప్పాం. బాలసుబ్రహ్మణ్యం గారు అంటే బాలసుబ్రహ్మణ్యం గారికి అందరూ అభిమానులే, అయినా కూడా ఎల్లకాలం మీరే పాడతానంటే కుదరదు కదా అని. అలానే ఎల్లకాలం మీరే మ్యూజిక్ డైరెక్టర్గా ఎలా ఉంటారు? నాకు అర్థం కాని విషయం, నాకే కాదు సినిమా ఇండస్ట్రీలో చాలామందికి. ఇప్పుడు దర్శకులే చూస్తే తెలుగులోనే బి గోపాలు, కోదండరామరెడ్డి, ముత్యాల సుబ్బయ్య ముగ్గురు బతికే ఉన్నారు. వాళ్ళు ముగ్గురు సినిమాలు ఇస్తే చేస్తారు. కొంతమంది అనారోగ్యంతో చేయలేకపోవచ్చు. అంత మాత్రం చేత నా పట్ల వివక్ష పొందించారు, నేను సినిమాలు చేయకపోవటానికి అదే కారణం అని ఎవడైనా విక్టిమ్ కార్డు వేసుకుంటాడా? అసలు ఇంత దారుణం ఏంటి? ఇది తప్పు కదా. నా వరకు అయితే ఇది నేను అనుకుంటున్నది. ఛాన్సులు ఇవ్వకపోవటానికి నిర్మాతల ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుంది. నిర్మాతల మీద ప్రోద్బలంతో ఎవరైనా మీకు ఇచ్చిన సినిమాల్ని గనక తీసుకున్నా కూడా దాన్ని మొత్తం ఇండస్ట్రీకి ఆపాదించలేరు. దట్టు ఇది ఇండియా మీద వేస్తున్న ఒక ముద్రలాగా నాకు అనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మోడీ గారితో విభేదిస్తాం, మోడీ గారి పాలనను విభేదిస్తాం. కానీ ఇలా ఒక ఇండస్ట్రీని అంటే బాలీవుడ్ మొత్తం నా వెనక లేదు, మొత్తం నన్ను వివక్షతో చూస్తున్నారు అంటే ఇప్పుడు వెంటనే దీన్ని వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు యూట్యూబర్లు, వాళ్ళు వెంటనే అరే బాలీవుడ్లో ఇలా ఉందంట అలా ఉందంట అని గొంతు చించుకోవచ్చు. కానీ విఘ్నులు ఎవరు మీ మాటల్ని ఇప్పుడు అజారుద్దీన్ చేసింది అదే ఫిక్సింగ్లో, మతం కారణంగానే నా మీద పడ్డారు అన్నారు. అది